నా దేవాతి దేవునికి నన్ను నా యొక్క హృదయపూర్వకమైన వందనాలు. HEAVENLY LIGHT సర్వ సభ్యులకు కూడా నా యొక్క సర్వశుభాలు తెలియపరుస్తున్నానండి. ఈరోజు దేవుని యొక్క వాక్యము మరి మనం చూద్దాము. కీర్తన గ్రంథము 31వ అధ్యాయము 23వ వచనము మనం చూద్దామండి. యెహోవా భక్తులారా, మీరందరూ ఆయనను ప్రేమించుడి. యెహోవా విశ్వాసులను కాపాడును. గర్వముగా ప్రవర్తించు వారికి ఆయన గొప్ప ప్రతీకారము చేయును అంటున్నాడు. చూడండి, ఇక్కడ రెండు విధాలుగా దేవుడు యొక్క వాక్యము మనకి కనపరుస్తున్నాడు. మొదటిగా యెహోవా భక్తులారా అంటున్నాడు, మీరందరూ ఆయనను ప్రేమించుడి అంటున్నాడు. ఎవరిని ప్రేమించాలో? మనం అందరం యేసుక్రీస్తును మనం ప్రేమించాలి. సృష్టికర్తైన దేవుణ్ణి మనం ప్రేమించాలి, దేవుణ్ణి ఆరాధించాలి. మరి ఆయన నీతిని, ఆయన రాజ్యాన్ని మనం ఎదిగినప్పుడు ఆయన ప్రేమించినట్లయితే, అయితే భక్తులారా అంటున్నాడు, ఆయన యందు భయభక్తులు కలిగిన జీవితంలో కూడా మనం కొనసాగాలని దేవుడు ఎంతగానో ఇష్టపడుతున్నాడు. అందుకే కదా అక్కడ ఆ మాట అంటున్నాడు, యెహోవా భక్తులారా అంటున్నాడు. మనం ఎవరికి భక్తులుగా ఉన్నాము? లోకానికి, లోక ఫ్రెండ్స్కి మనం భక్తులుగా ఉన్నామా? లేదు, మనల్ని సృష్టించిన, మనల్ని సృజించిన సృష్టికర్తైన దేవుడికి మనం భక్తులుగా జీవిస్తున్నామా? ఆయనకి లోబడుతున్నామా? ఆయన యందు భయభక్తులు కలిగిన జీవితంలో మనం ఉంటున్నామా? ఆయన హృదయపూర్వకంగా మనం ప్రేమిస్తున్నామా లేదా అనేది పరిశీలన చేసుకోవాలండి. చూడండి, మనం ఎప్పుడైతే అలా పరిశీలన చేసుకుంటామో అనుదినము మన జీవితంలో కూడా ప్రార్థన అనేది మనం ఎక్కువ చేసుకోగలుగుతాం. అలాగే వాక్యము ధ్యానించడం కూడా ఎక్కువ చేయగలుగుతాం. వాక్యములో మనం బలపడగలుగుతాం. కనుక ఎట్టి విషయాలలో మనం ఆత్మీయమైన జీవితంలో మనం ప్రయాణం చేస్తున్నాం అనేది కూడా మనం గమనించాలండి. అయితే కింద అంటున్నాడు, యెహోవా విశ్వాసులను కాపాడును. చూడండి, దేవుడు విశ్వాసులను కాపాడుతాడంట. ఇప్పుడు మనం చూస్తున్నాం అనేకమైన ఉపద్రవ్యాలు, అనేకమైన సమస్యలు, ప్రతికూలమైన పరిస్థితులు, అటు చైనాలో కావచ్చు, ఇదివరకు కేరళ పరిస్థితి కావచ్చు, విజయవాడ పరిస్థితి కావచ్చు, ఎన్నో ప్రతికూలమైన పరిస్థితులు మరి ఎంతో ఇబ్బందికరమైన ప్రాణాలకు పోగొట్టుకున్నారు. అలాగే ఆహారం లేకుండా ఎంతమంది మరి బాధపడుతున్నారు. ఈరోజు నువ్వు నేను క్షేమంగా ఉన్నామనంటే దేవుడు మన పట్ల ఎంతో కృప చూపాడు. అలాగే మరి వాళ్ళకును దేవుని యొక్క కృప అనుగ్రహించాలని, అందరినీ కాపాడాలి దేవుడు, అందరికీ సంరక్షించాలని మనం ఎంతగానో వాళ్ళ గురించి కూడా మనం ప్రార్థించేవారు ఉంటాం. అయితే మనకు ఇక్కడ అంటున్నాడు, యెహోవా విశ్వాసులారా అంటున్నాడు. అంటే దేవుడి పట్ల కూడా మనం ఒక విశ్వాసంగా మనం ఉండాలండి. నామకార్థమైన క్రైస్తవ జీవితంలో మనం ఉండకూడదు. చూడండి, ఈ రోజుల్లో నేటి దినాలలో విశ్వాసం అనేది చాలా కరువైపోతుంది, విశ్వాసం చాలా తక్కువైపోతుంది. ఎందుకు అనంటే లోకాన్ని మనం వెంబడిస్తున్నారు, లోకంలో మరి నడుస్తున్నారు, లోక స్నేహాలకి చోటిస్తున్నారు, సెల్ ఫోన్లకి చోటిస్తున్నారు, టీవీ సీరియల్కి చోటిస్తున్నారే కానీ దేవుని యందు భయభక్తులు కలిగి దేవుని యొక్క వాక్యమును దివారాత్రములు ధ్యానించి దేవుని యందు విశ్వాసమైన జీవితము కొనసాగించలేని పరిస్థితి అయిపోతుంది. అపవాది యొక్క వలలో పడిపోతున్నారు. మరి అపవాది యొక్క వలలో పడిపోతే మనకేమొస్తుంది? మనకు మేలు వస్తుందే? మేలు రాదండి. శ్రమ, ఇరుకులు, ఇబ్బందులు, ప్రతికూలమైన పరిస్థితులు, ఎన్నో అపాయకరమైన మరి ప్రాణాపాయకరమైన పరిస్థితులు కూడా ఒక్కోసారి రావచ్చు. అలాంటి పరిస్థితులు కూడా దేవుడు వాగ్దానం ఇస్తున్నాడు. నిన్ను కాపాడువాడు కునుకుడు నిద్రపోడని మరి సెలవిస్తున్నాడు. ఆ మాట ఎక్కడ మనకి కనబడుతుంది? కీర్తన గ్రంథంలో 121వ అధ్యాయంలో చాలా చక్కటి వాగ్దానమేనండి. ఆనాటి కాలంలో ఇజ్రాయెల్కే కాదు, ఈనాటి కాలంలో మనందరం కూడా దేవుడు తోడుగా ఉన్నాడు అనే దానికి మనము ఈ యొక్క వాక్యం కూడా మనం ఎంతగానో తీసుకోవచ్చు. ఇక్కడ దావీదు భక్తుడు అంటున్నాడు, 121వ కీర్తన మరి 4వ వచనం మనం చూద్దామండి. ఇజ్రాయేలును కాపాడువాడు కునుకుడు నిద్రపోడు. యెహోవా నిన్ను కాపాడును, నీ కుడిపక్కను యెహోవా నీకు నీడగా ఉండును. పగలు ఎండ దెబ్బైనను నీకు తగలదు, రాత్రి వెన్నెల దెబ్బైనను నీకు తగలదు. ఏ అపాయము రాకుండా యెహోవా నిన్ను కాపాడును. ఏ అపాయము రాకుండా నిన్ను కాపాడుతాను అంటున్నాడు. నీ కుడి పక్కన ఉంటాను అంటున్నాడు. తండ్రి కుడి పార్శ్వమున యేసు ప్రభు ఎలా కూర్చొని నీ కోసం, నా కోసం, అందరి కోసం దేవుడు ఎలా విజ్ఞాపన చేస్తున్నాడు. అయా ఈ బిడ్డలు మీరు రక్షించండి, అయా ఈ బిడ్డలు మార్పు చెందుతారు, అయా ఈ బిడ్డలు ఇంకొక సంవత్సరం నీ వైపు తిరుగుతారేమో, సమయం కాస్త ఇవ్వనైనా అని నీ కోసము తండ్రి ఎదుట విజ్ఞాపన చేస్తున్నాడు కదా. మరి నువ్వు ఈరోజు తప్పింపబడుతున్నావు, ఈరోజు నువ్వు నిలుచున్నావు, ఈరోజు నువ్వు క్షేమంగా ఉంటున్నావు, ఈరోజు నీ 5,000 నోట్లోకి వెళ్తున్నావు, ఈరోజు నీ కుటుంబాన్ని నువ్వు పోషించగలుగుతున్నావు అని అంటే దేవుడు నీ పట్ల పెట్టిన మహాకృప అది, దేవుడు నీకు ఇచ్చిన ఆశీర్వాదము. కనుకనే మనం అందరం గుర్తు చేసుకొని, ఇదిగో నా కుడి పక్కన నా దేవుడున్నాడు, నా కుడి పక్కన నా తండ్రి ఉన్నాడు. అబ్రహాము రొమ్మున వెళ్ళి లాజరు ఎలా పోయి కూర్చున్నాడో చూడండి. మరి భిక్షగాడుగా ఉన్నాడు, దరిద్రుడుగా ఉన్నాడు, కానీ అతనిలో గొప్ప విశ్వాసము దాగుంది. ఆవగింజంత విశ్వాసం చాలు అని అంటున్నాడు మరి మత్తయి సువార్తలో చూడండి. ఆవగింజంత విశ్వాసముతో ఉంటే మరి ఎక్కడ పోయి కూర్చున్నాడండి? నిత్య పరదేశులో అబ్రహాము రొమ్మున పోయి కూర్చొని ఉన్నాడు. ధనవంతుడు ఎక్కడ పోయి కూర్చున్నాడు? డబ్బుంది, ఆస్తులున్నాయి, మంచి హోదాలో మంచి జీవితము అతను అనుభవించిన వాడుకున్నాడు. తర్వాత మరణం వచ్చిన తర్వాత అతడు ఎక్కడికి వెళ్ళాడు? మరణకరమైన నిత్య నరకాగ్నిలో పోయి పడిపోయిన వ్యక్తిగా ఉన్నాడు. అబ్రహాము వైపు కన్నులెత్తి చూశాడు. అయ్యో లాజరు పోయి ఎక్కడ పోయి కూర్చున్నాడే, మరి నేను ఇక్కడున్నాను, నా గొంతు ఎండిపోతుంది, లాజర్ని పంపించేయ అంటే మీకును మాకును అగాధముంది అని అంటున్నాడు. చూడండి, లాజరుకున్న ఆవగింజంత విశ్వాసం, సుంకర వల్ల తగ్గించుకునే విశ్వాసము మనలో ఉన్నప్పుడు, నమ్మకం ఉన్నప్పుడు ఎంతో ఆధ్యాత్మికంగా మనం ఎదుగుతామండి. అనేకమైన ఉపద్రవ్యముల నుండి, అనేక సమస్యల నుండి, స్నేహితుల వల్ల సమస్యలు రావచ్చు, బంధువుల వల్ల సమస్యలు రావచ్చు, ఇరుగు పొరుగు వాళ్ళ వల్ల సమస్యలు రావచ్చు. వీటిలన్నిటి నుండి దేవుడు నిన్ను తప్పిస్తాడు, నీ క్షేమాన్ని ఇస్తాడు, అపాయము రాకుండా నిన్ను కాపాడుతాడు. నీ గుడారము చుట్టూ మరి నీ చుట్టూ దేవుడి యొక్క ప్రార్థన కంచె ఎప్పుడుంటే తన యందు భయభక్తులు, యెహోవా యందు భయభక్తులు కలిగిన వారి చుట్టూ ఆయన దేవదూతలు కాపలా పెడతానన్నాడు. దేవుని యొక్క దేవదూతలు నీకు కాపలాగా ఉన్నాయి. మీరు మీ యొక్క మీకు కావాల్సిన సంరక్షణ ప్రభు మీకు మెండారుగా దయచేస్తున్నారు. అది మీరు గమనిస్తున్నారా? ఈరోజు నీ బలము చేత కాదు, నీ జ్ఞానము చేత కాదు, నీ చదువు చేత కాదు, దేవుని యొక్క కృప చేత నువ్వు ఈరోజు క్షేమంగా ఉన్నావనంటే కేవలం ఆయన పెట్టిన మహాకృప అనండి. కనుకనే దేవుని యందు మనం విశ్వాసం ఉంచబడి, దేవునిలో మనం విశ్వాసం ఉంచబడి, దేవుని పిల్లలుగా మనం పిలువబడి, దేవుణ్ణి మనం ప్రేమించే వారంగా, ఆయన యందు మనం భయభక్తులు నిలిపే వారంగా ఉండి, ఎన్ని అపాయాలు, శ్రమ, సమస్యలు, ప్రతికూలమైన పరిస్థితులు వచ్చినా మనం తప్పింపబడే వారంగా ఉండాలని వాక్యం సెలవిస్తుంది. ఏ అపాయం రాకుండా యెహోవా నిన్ను కాపాడును, యెహోవా నిన్ను కాపాడును అంటున్నాడు. తగ్గించుకునే స్వభావంతో, ప్రార్థించుకునే స్వభావంతో, దేవుడికి లోబడే స్వభావంతో ఈరోజు మనం అందరం ఉన్నామని అనుకోండి, జీవితంలో మనం వర్ధిల్లే వారం ఉంటాం, ఉన్నతమైన స్థితిలో మనం ఉండేగా వారంగా ఉంటాం. నువ్వే కాదు, నీ కుటుంబంలో నీ భార్య కావచ్చు, నీ బిడ్డ కావచ్చు, నీ కుటుంబంలో ఎవరైనా కావచ్చు, మరి దేవుడు నీకు కావాల్సినది దేవుడు ధారాళంగా సమృద్ధిగా అనుగ్రహిస్తాను అని అంటున్నాడు. కనుకనే ఆయన యందు మనం భయభక్తులు కలిగిన వారంగా, ఆయన ప్రేమించే వారంగా, యెహోవా విశ్వాసులను కాపాడును అంటున్నాడు. వాగ్దానం ఇచ్చు దేవుడు ఎంతైనా నమ్మదగినవాడు. అబ్రహాముకు వాగ్దానం ఇచ్చాడు, మోషేకు వాగ్దానం ఇచ్చాడు, అనేకమైన బిడ్డలకు వాగ్దానం ఇచ్చాడు, ఆది అపోస్తలులకు ఇచ్చాడు. చూడండి, వాళ్ళకి కలిగిన నిరీక్షణ ఒకటే. చూడండి, పరలోకములో, పరలోక రాజ్యములో మనం ఉండాలి అనని. చూడండి, ఇది మనకు శాశ్వతమైనది కాదు, అశాశ్వతమైనది. పునాదులు కలిగిన పట్టణం వైపు మరి ఆ అబ్రహాము ఎలా ఎదురు చూశాడు. విశ్వాసులకు ఆయన తండ్రిగా ఉన్నాడు, మూల పురుషుడుగా ఉన్నాడు. కనుకనే మాదిరికరమైన బిడ్డలందరినీ మనం తీసుకొని, ఇదిగో ప్రభా, నీ బిడ్డలందరూ ఇలా లోబడ్డారు, ఇలా పరిచర్య చేశారు, ఇలా ప్రార్థించారు ప్రభా, నీకు నమ్మకంగా ఉన్నారు ప్రభా, మరి నేను కూడా అటువలనే మెట్టుకు నేను ఉన్నతమైన స్థితిలో నీకు లోబడి బలపడి మరి విశ్వాస సంబంధమైన జీవితంలో నేను ఉండుటకు సహాయం చేయనైనా అని ఇదిగో మనము తగ్గించుకొని ప్రార్థించినప్పుడు దేవుడు గొప్ప దీవెన మనందరికి అనుగ్రహిస్తాడు. ఆయన దక్షిణ హస్తము మనందరి మీద కూడా దేవుడు చూపేవాడుగా ఉన్నాడండి. చూడండి, నేటి నుండి దేవుణ్ణి మనము ప్రేమించే వారంగా, అలాగే విశ్వాసమైన సంబంధమైన జీవితంలో మనం ఉండి అనేకమైన సమస్యల్లో మనం తప్పింపబడే వారం ఉండేవారం ఉండాలని వాక్యం సెలవిస్తుంది.
కింద అంటున్నాడు, గర్వముగా ప్రవర్తించు వారికి ఆయన గొప్ప ప్రతీకారము చేయును. చూడండి, నువ్వు కాపాడబడుతున్నావు అంటే నీలో గొప్ప విశ్వాసం ఉంది. గర్వము, అహంకారము, మరి అనేకమైన ప్రతికూలమంగా నువ్వు లోకాశలకి, లోక మాటలకి, లోక స్నేహితులకి నువ్వెప్పుడైతే నువ్వు వాళ్ళకి ప్రాధాన్యత ఇస్తావో నీలో గర్వం వస్తుంది. నీ చదువుని బట్టి గర్వం రాకూడదు, నీ ఉద్యోగాన్ని బట్టి గర్వం రాకూడదు, మరి నీ హోదాను బట్టి గర్వం అవి కేవలము తుంచమైనవండి, అవి దేనికి యోగ్యత లేనివండి. కేవలము దేవుని యందు భయభక్తులు కలిగిన వారంగా మనం ఉన్నప్పుడు మరి నువ్వు మంచి పనులతో, మంచి క్రియలతో, మంచి తలంపులతో, మంచి విశ్వాసముతో నువ్వు ఉన్నప్పుడు నీకు మంచి ప్రతిఫలం అనేది నువ్వు పొందుకుంటావు. విశ్వాస సంబంధమైన జీవితంలో మనం అందరం కొనసాగాలని ఇట్టి వాక్యం మీ యొద్దకు నేను తీసుకొస్తున్నానండి. ఇట్టి వాక్యం దేవుడు మన యొక్క వినికిడిలో దేవుడు దీవించునుగాక. అందరికీ సర్వశుభాలండి.